Mastan Sai వికృత చేష్టల్లో మరో కోణం వెలుగు చూస్తుంది. ఇప్పటి వరకు అమ్మాయిల నగ్న వీడియోలను కేవలం వారిని బ్లాక్మెయిల్ చేసేందుకు మాత్రమే వినియోగించేవాడని అనుకున్నారు. కానీ ఆ వీడియోలను విదేశీ అశ్లీల వెబ్సైట్లలోకి పంపి లక్షలు ఆర్జించేవాడని తాజాగా వెల్లడైంది. తొలుత వీడియోల తాలూకు ప్రోమోలను అప్లోడ్ చేసి ఆసక్తి ఉన్నవారు వాటిని క్లిక్ చేయగానే డాలర్లు డిమాండ్ చేసేవాడు. ఒక్కో వీడియోకు $10 నుంచి $100 వరకు వసూలు చేస్తాడు. ఆ తర్వాత నిర్ణీత సమయం వరకు వారికి సంబంధిత వీడియో లింక్ పంపుతాడు. అయితే నగ్న వీడియోల్లో మహిళలు మస్తాన్ సాయి చెబుతున్నట్లు వింటున్నందున తమ వీడియోలు అతడిని దాటి బయటికి పోవడం లేదని అనుకుంటున్నారు అమ్మాయిలు. కానీ పోర్న్ సైట్లోకి అవి మస్తాన్కు కాసుల వర్షాన్ని కురిపిస్తున్న విషయం వారికి తెలియదు. మస్తాన్ సాయిని అరెస్ట్ చేసిన నార్సింగ్ పోలీసులకు విచారణలో అనేక విస్తుగొలిపే విషయాలు వెల్లడయ్యాయి. ఈ నెల 2వ తేదీన lavanya చేసిన ఫిర్యాదుపై మస్తాన్ సాయితో పాటు అదుపులోకి తీసుకున్న షేక్ ఖాజాకు కూడా డ్రగ్ టెస్ట్ లో పాజిటివ్ వచ్చినట్లుగా పోలీసులు రిమాండ్ రిపోర్టులో గుర్తించారు. మస్తాన్ను అదుపులోకి తీసుకున్నప్పుడే అతని బ్యాగ్లో ల్యాప్టాప్, హార్డ్ డిస్క్, ఫోన్ను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ప్రాథమికంగా పలు కోణాల్లో అనేక విషయాలు వెల్లడైనప్పటికీ మస్తాన్ సాయి నుంచి ఇంకా అనేక వివరాలు రాబట్టాల్సి ఉన్నందున 6 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు రాజేంద్రనగర్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.